ఈరోజు శివరాత్రి, చక్కగా శివుణ్ణి శివస్తుతి చేయాలి. మొత్తం అంతా చెప్పకపోయినా ఒకటి రెండు చెప్పుకుందాం. ఓకే. వందే శంభుం ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగ భూషణం
వందే శంభుం ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగ భూషణం
మృగధరం వందే పశూనాం పతిం వందే శశి సూర్య శశాంక
మృగధరం వందే పశూనాం పతిం వందే శశి సూర్య శశాంక
సూర్య శశాంక వహ్నినయనం వహ్నినయనం వందే ముకుంద ప్రియం వందే భక్త జనాశ్రయం చ
సూర్య శశాంక వహ్నినయనం వహ్నినయనం వందే ముకుంద ప్రియం వందే భక్త జనాశ్రయం చ వరదం వందే శివం శంకరం.
వరదం వందే శివం శంకరం అంటే ఏమిటి అర్థం అంటే వందే శంభుం ఉమాపతిం. ఉమా అంటే ఎవరు? పార్వతీదేవి. స్వామి ఓ శివ నీకు నమస్కారం. నువ్వు ఎవరికి మొగుడివి? పార్వతీదేవి మొగుడా, నీకు నమస్కారం. సురగురుం, సురులు అంటే ఎవరు?
దేవత.
నువ్వు గురువువి వాళ్ళకి, దక్షిణామూర్తి కదా. వందే జగత్కారణం, ఈ జగత్తుకి నువ్వు కారణం, ఈ కనబడేది. అందుకే జగత పితరవు వందే పార్వతీ పరమేశ్వరు అంటారు. వందే పన్నగభూషణం. పన్నగం అంటే
పాము.
పాము. వందే పన్నగభూషణం. ఓకే, పామును ధరించువాడ. తర్వాత మృగధరం, ఆయన ఆయన పామును మెడలో వేసుకుంటాడు. మరి ఏం చుట్టుకుంటాడు?
పులి చర్మం.
మృగధరం అంటే అదే. ఓకే. వందే పశూనాం పతిం, ఆయన పశువులకు పతి. ఇందాకేమన్నావు నువ్వు? ఉమాపతి అన్నావు, మరి ఇప్పుడు పశుపతి అంటావేంటి? రెండిట్లో ఏది కన్ఫర్మ్ చేయాలి ఇప్పుడు? ఇక్కడ పతి అంటే కేవలం మొగుడే అని కాదు, పతి అంటే రక్షించువాడు, పోషించువాడు అని కూడా వస్తుంది.
ఇక్కడ పశువులు ఎవరు ఎంతకైనా? జీవులన్నీ, జీవులన్నీ పశువులు. ఈ జీవుల్ని పోషించేవాడు పశూనాం పతిం. తర్వాత వందే, వందే అంటే నమస్కారం, వందే మాత్రంలో వందే లేదు. సూర్య శశాంక వహ్నినయనం. ఇందాక శివుడు చెప్పాడు కదా, విన్నారుగా భక్త కన్నప్పలో, రెండు కళ్ళు మంటలు పుట్టేవని కాదు, ఒకటి సూర్యనేత్రం, ఒకటి చంద్రనేత్రం. వందే ముకుంద ప్రియం. ఈయనంటే ఎవరికి ఇష్టం? ముకుందుడు అంటే విష్ణువుకి ఈయనంటే చాలా ఇష్టం. వందే భక్త జనాశ్రయంచ వరదం. నువ్వు నిన్ను ఆశ్రయించిన భక్తులకి ఎన్నో వరాలు ఇస్తుంటావు. వందే శివం శంకరం. అటువంటి శివ నీకు నమస్కారం. అలా ప్రేమించాలి. కేవలం పేర్లుకి మనం కనెక్ట్ అయ్యి దూషణ భూషణాలు చేయకూడదు. మూర్ఖులు అలా చేస్తారు. లోకమంతా అయిందే కదా. నిన్నేమనిపిస్తుంది మీ అమ్మ?
పేరు పని
ఏం పేరు? ఫ్రెండ్స్ ఏమంటారు? ఇంకేమైనా ముద్దు పేరు ఉందా? ఏం పేరు?
బంటి బంటి
బంటి. ఇంకేమైనా ఉన్నాయి నీకునేమో?
బంటి
బంటి పని. ఓ మనిషి నీకు రెండు పేర్లు ఉన్నాయి. నీకు
రాజేందర్.
ఇంకా
చింటూ అంటారు.
బంటి చింటూ. నీకు
రిషి.
ఋష్యేంద్ర.
రిషేందర్ రిషి.
రిషేంద్ర రిషి.
రిషేంద్ర రిషి.
మరి ఇందాక శివుడు ఏం చెప్పాడు? తాత నీ పేరేంటి? ఎంత ఆర్తితో అడిగింది ఆవిడ. ఫలించెనా పూజ ఫలించెనా జన్మ. వాళ్ళు ఎంత ఎక్సైట్ అయ్యి వాళ్ళు ఫీల్ అయితే అలాంటి రాయగలరు, అలాంటి పాడగలరు. అందుకని శివుడు అలా భక్త చూడు ఎంత బాగా చెప్పారు. వందే భక్త జనాశ్రయించ వరదం. ఎక్కడున్నాడు శివుడు? అన్ని చోట్ల ఉన్నాడు, అందరిలో ఉన్నాడు అని చెప్పారా? ఎవరు?
తాత.
కాదు, తనికెళ్ళ భరణి.
తనికెళ్ళ భరణి ఏమని చెప్పారు? నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు ఒక కన్ను తెరవగలడు, నీ రెండు కళ్ళు మూయగలడు.
నా
ఈయన ఎవరింటికో వెళ్ళారట తనికెళ్ళ భరణి. వెళ్తే ఆయన గురువు అంట, ఈయనకు వచ్చి దండం పెట్టారట. అదేంటండి మీరు పెద్దోళ్ళు మాకు పెడుతున్నారంటే, నువ్వు పాట రాసావుగా, ఏం పాట రాసావు? నాలోని శివుడు గడు నీలోని శివుడు గడు అన్నావా? నీలో కూడా ఉన్నాడు, అందుకే ముఖ్యం. రియలైజేషన్ అంటే అదే కదా. వీడు తక్కువ నేను ఎక్కువ. ఇప్పుడు తాగుబోతుళ్ళు మొన్న పల్లెల్లో కార్యక్రమానికి వెళ్ళాం, మీద పడిపోతున్నారు. వాడు మనిషే కానీ తాగుబోతుడు, దూరం పెట్టాలి వద్దా? ఒకడు పిచ్చోడు, నేను మాట్లాడతా అంటాడు, మైక్ ఇచ్చే అంటాడు. వాళ్ళు ఊళ్ళో వాళ్ళు అని పంపించే మనిషే కదా అని చెప్పి ఎక్కించుకుంటే ముందు స్టేజ్ ఎక్కుతాడు, తర్వాత మన మీద ఎక్కుతాడు. అట్లా అట్లా ఇది కూడా చెప్పింది. నమో గౌరీశాయ స్ఫటిక ధవలా ధవలాంగాయ చ నమో లోకేశాయ స్తుత విబుధలోకాయ విబుధలోకాయ చ నమః.
నమో గౌరీశాయ స్ఫటిక ధవల ధవలాంగాయ చ నమో లోకేశాయ స్తుత విబుధలోకాయ విబుధలోకాయ చ
నమః శ్రీకంఠాయ క్షపితపుర దౌత్యాయ చ నమో నమః పాలాక్షాయ స్మర మద వినాశాయ చ నమః.
నమః శ్రీకంఠాయ శమితపుర దౌత్యాయ చ నమో నమః పాలాక్షాయ స్మర మద వినాశాయ చ నమః.
నమః పార్వతీపతే హర హర మహాదేవ.
శంభో శంకర.
ఇది నేను చదివేస్తాను, పూర్తి చేసేద్దాం. ఇంకా ఈ పుస్తకం అంతా చదవాలి. శంకరస్య చరిత కథామృతం చంద్రశేఖర గుణానుకీర్తనం నీలకంఠ తవ పాదసేవనం సంభవంతు మమ జన్మ జన్మని. ప్రాతకాలే శివం దృష్ట్వా నిశిపాపం వినశ్యతి అజన్మకృతమధ్యాహ్నే సాయాహ్నే సప్తజన్మసు. మేరోకాంచన దత్తానాం గవాం కోటి శతైరపి పంచకోటి తురంగానాం తత్ఫలం శివదర్శనం. శంభో మహేశ కరుణామయ శూలపానే గౌరీపతే పశుపతే పశుపాశనాశిన్ కాశీపతే కరుణాయ జగదే తదేక స్త్వం హంసి పాసి విదదాసి మహేశ్వరోసి. నమ పార్వతీపతయే.
హర హర మహాదేవ.
హర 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 హరే కృష్ణ.
మహాదేవ మహాదేవ. హరే కృష్ణ.
చెప్పింది చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
Thank you. Govinda మీ అందరికీ మరోసారి శివరాత్రి శుభాకాంక్షలు.
Govinda.
కుప్పం.